ప్రతి సంవత్సరం జూలై పదకొండవ తేదీన ప్రపంచ జనాభా దినోత్సవం జరుపుతారు. ఉన్నటువంటి గౌతమ బుద్ధుని కాలంలో మూడు కోట్లు నాలుగు కోట్ల జనాభా ఉంటే భారతదేశంలో ఇవాళ నూట నలభై ఐదు కోట్లు దాటింది, నూట నలభై ఆరు కోట్లకు వచ్చేసాం. దేశ జనాభా పెరుగుతుంది, ప్రపంచ జనాభా కూడా పెరిగింది. పట్టుమని వంద కోట్లు కూడా లేనటువంటి జనాభా ఇప్పుడు ఎనిమిది తొమ్మిది వందల కోట్లకు చేరాము. సో ఈ విధంగా ప్రపంచ దేశ జనాభా పెరుగుతుంది, ప్రపంచ జనాభా పెరుగుతుంది. సో దీనికి సంబంధించి అనేక మౌలిక వస్తువుల కల్పన కోసం ఆయా ప్రభుత్వాలు, అటు రాష్ట్ర ప్రభుత్వాలు ఒక దేశాన్ని తీసుకుంటే ఆ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలు, ఈ దేశాన్ని తీసుకుంటే ఆ దేశంలో ఉన్నటువంటి పాలక ప్రభుత్వాలు, పాలక పార్టీలు ఏదైతే ఉన్నాయో మల్లగుల్లాలు పడుతున్నాయి, చెమటలు పడుతూ ఉన్నాయి. ఇంతమంది ప్రజలకి మౌలిక వస్తువుల కల్పనకు సంబంధించి ఒకరికి ఒక పిల్లాడికి విద్య, పిల్లలకి విద్య కావాలి, ప్రజలకి ఆరోగ్యం కావాలి, త్రాగునీరు కావాలి, వ్యవసాయానికి సాగునీరు కావాలి, పని కావాలి, ఉపాధి మార్గాలు కావాలి, కార్మికులు కావాలి, ఫ్యాక్టరీలు పెట్టాలి. ఇదంతా చెమటలు చిందించి, కండలు కరిగించి, రక్తం మరిగించి ఉత్పత్తి చేసేటానికి అటు వ్యవసాయ రంగం కానీ, పారిశ్రామిక కానీ, ఏ రంగం కానీ మానవ వనరులు ఉంటే ఉన్నా కూడా వాళ్ళకు ఉపాధి మార్గాలు కల్పించడం ఛాలెంజింగ్ అయిపోయింది. సో ఏదేమైనా ఆధునిక ప్రపంచంలో కరువులేమీ ఉండకపోవచ్చులే కానీ ఈ మానవ వనరులను ఉపయోగించుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కొన్ని డేటాస్ మీ ముందు పెట్టే ప్రయత్నం చేస్తాను. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఐక్యరాజ్య సమితి దీనికి సంబంధించి పదకొండు ఏడు పంతొమ్మిది వందల ఎనభై ఏడు నాటికి ప్రపంచ జనాభా ఐదు వందల కోట్లకు చేరింది అనేది ఒక డేటా. మళ్ళీ చెప్తాను, పదకొండు ఏడు పంతొమ్మిది వందల ఎనభై ఏడుకి ప్రపంచ జనాభా ఐదు వందల కోట్లు. అయితే జనాభా దినోత్సవాన్ని పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది జూలై పదకొండు నుంచి ప్రపంచ జనాభా దినోత్సవాన్ని జరుపుతూ ఉన్నారు. అంటే ప్రపంచ జనాభాలో మూడో ప్రపంచ దేశాలైనటువంటి భారత్, చైనా ఇలాంటి దేశాలనే వందకి నలభై శాతం మంది ప్రజలు ఉన్నారు. చెరు నూట యాభై కోట్లు అంటే ఇక్కడనే మూడు వందలు చేస్తాం, మూడు వందల కోట్ల జనాభా ఉన్నారు కదా. అంటే ప్రపంచ జనాభా ప్రతి సంవత్సరం తొమ్మిది కోట్ల ఇరవై లక్షల మంది అదనంగా భూమి మీదకి వస్తున్నారు. క్రీస్తు శకం వెయ్యవ శతాబ్దంలో ప్రపంచ జనాభా కేవలం నలభై కోట్లు మాత్రమే. వెయ్యి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నాం కదా, క్రీస్తు శకం వెయ్యి పది వందల ఒకటి సంవత్సరంలో నలభై కోట్లు ఉంది. పద్దెనిమిది వందల యాభైలో మొదటిసారి జనాభా వంద కోట్లు దాటింది. నూట యాభై ఏళ్ల కాలంలో ఆరు వందల యాభై కోట్లు దాటింది. అంటే చూడండి జనాభా ఎట్లా పెరుగుతుందో, వైద్య సౌకర్యాలు పెరుగుతూ ఉన్నాయి కాబట్టి జనాభా పెరిగింది. అంటే రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేసరికి భారత జనాభా, చైనా జనాభా ఒకరికొకరు బీట్ చేస్తూ వస్తున్నారు. వాళ్ళు ఫస్ట్, మనం సెకండ్, మనం ఫస్ట్, వాళ్ళు సెకండ్గా. సో నూట నలభై నాలుగు నుంచి నూట నలభై ఆరు కోట్లకు వచ్చారనేది నేను తెలియజేస్తాను. పద్దెనిమిది వందల డెబ్బై రెండు నుంచి రెండు వేల పదకొండు దాకా పదిహేను సార్లు జనాభా గణన జరిగితే, రెండు వేల పదకొండులో పదిహేనోసారి ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఏడు కేంద్ర ప్రాంతాల్లో జనగణన జరిగినప్పుడు సో ఎట్లున్నది అనే దానికి వచ్చినప్పుడు తెలంగాణ ఇరవై తొమ్మిది రాష్ట్రంగా ఏర్పడ్డది. సో ఒక్కసారి తర్వాత రెండు వేల పదకొండు తర్వాత జనాభా గణన చేపట్టలేదు. భారతదేశ జనాభా ఎట్లా ఏంది అనే దానికి వచ్చినప్పుడు అనేక లెక్కలు ఉన్నాయి. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం భారతదేశ జనాభా నూట ఇరవై కోట్ల ఐదు లక్షల అరవై తొమ్మిది వేల ఐదు వందల డెబ్బై మూడు. మళ్ళీ చెప్తాను, భారతదేశ జనాభా రెండు వేల పదకొండు లెక్కల ప్రకారం నూట ఇరవై ఒక్క కోట్ల ఐదు లక్షల అరవై తొమ్మిది వేల ఐదు వందల డెబ్బై మూడు. ఇందులో తెలంగాణ రాష్ట్ర జనాభా ఆ లెక్కల ప్రకారం మూడు కోట్ల యాభై ఒక లక్షల తొంభై మూడు వేల తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది. తెలంగాణ అది మళ్ళీ చెప్తాను, మూడు కోట్ల యాభై ఒక్క లక్షల తొంభై మూడు వేల తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది. ప్రస్తుత జనాభాకి సంబంధించి మనం చూసుకున్నప్పుడు ఎట్లా ఉన్నది అనే తెలంగాణ ప్రస్తుత జనాభా మూడు కోట్ల యాభై లక్షల మూడు వేల ఆరు వందల డెబ్బై నాలుగుగా మనకు కనిపిస్తూ ఉంది. అయితే ఈ తెలంగాణలో ఉన్నటువంటి జనాభా ఏదైతుందో మూడు వందల అరవై ఏడు గ్రామాలు, ఏడు మండలాలను అందులో కలపటం వల్ల తెలంగాణ జనాభా మూడు కోట్ల యాభై ఒక లక్షల తొంభై మూడు వేల తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి మూడు కోట్ల యాభై లక్షల మూడు వేల ఆరు వందల డెబ్బై నాలుగు తగ్గిపోయింది. సో రెండు వేల పది రెండు వేల ఒకటి పదకొండు మధ్య జనాభా వృద్ధి రేటు పదిహేడు పాయింట్ ఏడు శాతంగా ఉంది. అదే తె రాష్ట్రానికి వచ్చినప్పుడు తెలంగాణ రాష్ట్రం రెండు వేల ఒకటి పదకొండు మధ్య జనాభా వృద్ధి రేటు పదమూడు పాయింట్ ఐదు ఎనిమిది శాతంగా ఉంది. సో భారత్లో సగటు పట్టణ జనాభా ముప్పై ఒకటి పాయింట్ రెండు శాతం, అంటే దాదాపు ముప్పై రెండు శాతంగా ఉన్నాం. అంటే పట్టణ జనాభా భారతదేశంలో ముప్పై ఒకటి పాయింట్ రెండు శాతం అంటే సో రాష్ట్రంలో పట్టణ జనాభా తెలంగాణలో పట్టణ జనాభా ముప్పై ఎనిమిది పాయింట్ ఆరు ఏడు శాతంగా ఉందని మనకున్నటువంటి లెక్కల ప్రకారం తెలుస్తూ ఉంది. సో సో ఇట్లా రా ఇక అది మనం తీసుకున్నప్పుడు రా తెలంగాణలో గ్రామీణ జనాభా రెండు వందల పదమూడు పాయింట్ తొమ్మిది ఐదు లక్షల మంది ఉంటే రాష్ట్ర జనాభాలో గ్రామీణ జనాభా వాటా అరవై ఒకటి పాయింట్ ఒకటి రెండు అంటే సుమారుగా అరవై రెండు శాతం ఉన్నారు. సో ఇది పరిస్థితి. రెండు వేల ఇరవై నాటికి ప్రపంచ జనాభా ఏడు పాయింట్ ఎనిమిది బిలియన్లు అయితే, సో ఇందులో రెండు వేల ఇరవై మూడు నాటికి ఎనిమిది బిలియన్లకి, రెండు వేల ముప్పై ఏడు నాటికి తొమ్మిది బిలియన్లకి జనాభా చేరింది చేరుతుంది. రెండు వేల ముప్పై ఏడుకి తొమ్మిది బిలియన్ల జనాభాకి, రెండు వేల యాభై ఐదుకి పది బిలియన్లకి జనాభా చేరుతుందని చెప్పేసి యునైటెడ్ నేషన్స్ డేటా ప్రకారం మనకు తెలుస్తుంది. రెండు వేల ఇరవై జూలై తొమ్మిది నాటికి భారతదేశ జనాభా సో నూట ముప్పై ఎనిమిది కోట్ల రెండు లక్షల డెబ్బై వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది అనేది ఒక అంచనా. సో ఇప్పుడు అది పెరిగింది. బా ప్రపంచ జనాభాని జనమరణాలు ఉన్నాయి భారతదేశ లెక్కల్లో. సో అందుకోసం ఇప్పుడు లేటెస్ట్ డేటా చెప్పగలుగుతున్నాం. అంటే ప్రపంచ జనాభాలో ఇది పదిహేడు పాయింట్ ఏడు శాతంగా ఉంది. అంటే ప్రతి వంద మందిలో భారతదేశ జనాభా పదిహేడు పాయింట్ ఏడు శాతం మంది, అంటే పద్దెనిమిది మంది దాకా ఉన్నారని లెక్కల ద్వారా తెలుస్తూ ఉంది. ప్రపంచ జనాభాని సగం దాకా ఆక్రమించుకున్నటువంటి దేశాలు ఏదైతే ఉన్నాయో America, China, Bharat, China, America, Bangladesh, Pakistan ఈ తొమ్మిది దేశాల నుంచి వచ్చే జనాభా రెండు వేల యాభై నాటికి ప్రతి వంద మందిలో యాభై మంది ఉంటారనేది సో ఐక్యరాజ్య సమితి చెప్తా ఉంది. సో అడ్డు అదుపు లేకుండా జనాభా పెరుగుతుంది, ఆరోగ్య సౌకర్యాలు పెరుగు పెరుగుతాం వల్ల మరణాల మరణాల రేషియో తగ్గుతుంది, మంచి వాతావరణం అది. మా ఏళ్ళకి మానవ వనరులు తగిన మౌలిక వసతులు కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుంది. సో ఉన్న చోట వ్యవసాయ పద్ధతులు బాగానే ఉన్నాయి, లేని చోట ఆఫ్రికన్ కంట్రీస్లో ఆకలి చావులు కూడా ఉన్నాయనేది గమనించాలి. సో ఈ ప్రపంచ జనాభా ఐక్యరాజ్య సమితికి కానీ ఆయా దేశాలను దేశ పాలకులకి ఛాలెంజింగ్గా ఉన్నది ఈ జనాభాకి సంబంధించి. సో దీని మీద ఆలోచన చేసి ముందుకెళ్లాల్సిన అవసరం ఉన్నది. సో జనాభా పెరగటం మంచిదే లేకని దానికి సంబంధించినటువంటి నైపుణ్య skill development programs, industry sector, agriculture సెక్టార్ని development చేసుకొని ముందుకెళ్లాల్సిన అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నాను. సో పరిమితికి మించి జనాభా పెరిగినప్పుడు, ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు, అతివృష్టి అనావృష్టి జరిగినప్పుడు, అశాంతి, శాంతి భద్రతల కరువు, అనారోగ్యాలు, ప్రభుత్వాలకు సంబంధించి అనేక సౌకర్యాలు ఏర్పాటు చేయడం, రకరకాల సమస్యలు ఉంటాయి. అలాంటి మనం సూడాన్ లాంటి దేశాలు, సోమా సోమాలియా లాంటి దేశాల అనుభవాలు చూసినప్పుడు, ఆ మోడల్స్ని మనం అధ్యయనం చేసినప్పుడు మనకు అర్థమయ్యేది ఏంటంటే జనాభాకి సరిపడా తిండిని పెట్టలేక ఆ కొన్ని దేశాల్లో కొన్ని కొన్ని దేశాల ప్రపంచంలో కొన్ని దేశాల్లో ఆకులు తిని బతుకుతున్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తున్నాం. ఆ ప్రాంతాల్లో దొంగతనాలు, దోపిడీలు, దురంతరాలు, డేకాయిట్లు, రాబరీలు, హత్యలు, అనేక రకాలైనటువంటి హింస జరుగుతుంది. ఆ విధంగా ధరలు పెరుగుతాయి. అసలు ఆ దేశ పాలకులు ఉన్నారా లేరా అనిపిస్తుంది. దానికంటే అటవిక జీవనమే బెటర్ అనిపిస్తుంది. మనం ఇప్పటికే చైనా జనాభాని అధిగమించాం. వాళ్ళు రెండు వేల ఇరవై ఐదు అని ఐక్యరాజ్యసమితి చెప్పారులే, కానీ రెండు వేల ఇరవై మూడో ప్రాంతంలోనే మనం అధిగమించాం. మన వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుని పిల్లల్ని కనేస్తున్నారు. సార్, మానవ వనరులు మన దేశంలో కరువు ఇబ్బందులు ఏమి ఉండవులేండి. దేశం విశాలమైన భూభాగం, సాగునీటి ప్రాజెక్టులు ఉన్నాయి, మళ్ళీ కడతా ఉన్నారు, ఉచిత విద్యుత్తులు ఇస్తున్నారు, చెక్ డ్యాములు కడుతున్నారు, మధ్య తరహా ప్రాజెక్టులు కడుతున్నారు, బోర్వెల్స్ ఇస్తున్నారు, అన్నీ బావులు ఉన్నాయి, కరెంటు ఉంది, ఉచిత విద్యుత్ ఉంది. ఆహార సమస్య భారతదేశానికి రాదులేండి రాబోయే పదేళ్ళు ఇరవై ఏళ్ళు తర్వాత సంగతి చూద్దాం. మళ్ళీ మొదలు యాభైలోనే కుటుంబ నియంత్రణ వచ్చింది. సరే, ఇప్పుడు అంత పెద్ద ఎత్తున పిల్లల్ని కంటున్నారు అనుకోలేం, ఒకళ్ళిద్దరిని కంటున్నారు. సో కుటుంబ నియంత్రణ అనేది చాలా ప్రధానమైంది. సో హెల్త్ సోర్సెస్ పెరగటం వల్ల, మానవ ఆయుష్ పెరగటం వల్ల ముసలి వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి జనాభా ఎక్కువలా కనిపిస్తుంది, పెద్ద ఇది ఎక్కువేం కాదనిపిస్తుంది నాకు మట్టుకైతే. సో కుటుంబ నియంత్రణకి ముందుకు రావాల్సిన అవసరం ఉన్నది. ఇట్లా పెరుగుతూ పోతే మూఢనమ్మకాలు పెరుగుతాయి, పారదర్శకత పరిపాలన లోపించిద్ది, స్త్రీ సాధికారత అనేది ఉండదు, మహిళల హక్కులు కాలగర్భంలో కలిసిపోతాయి. సో జనాభా నియంత్రణ అమల్లో లేకపోతే ఆర్థికంగా ఇబ్బంది ఉంటుంది. సో జీవనశైలిలో మార్పులు వస్తాయి. సో భూమి మీద వంద కోట్ల మందికి ఇప్పటికే, అంటే భూమి మీద ఉన్నటువంటి ఆరు ఖండాల్లో, ఏడు ఖండాల్లో ఆరు ఖండాల జనాభా ఉన్నారు. ఈ ఆరు ఖండాలకు సంబంధించి వంద కోట్ల మందికి పౌష్టికాహారం లేదు, నలభై కోట్ల మందికి ఆహారం సరిగ్గా దొరకట్లేదు. సో వీటన్నిటిని మనం దృష్టిలో పెట్టుకున్నప్పుడు జనాభాకి సంబంధించి మనం జాగ్రత్తలు పాటించాలి. ఇవి కాకుండా ప్రజల్లో మూఢనమ్మకాలు, కులాలు, మతాలు, ప్రాంతాలు, భాషలు ఇవన్నీ ఉన్నాయి. సో నియంత్రణ, కుటుంబ నియంత్రణ అనేది పాటించే కార్యక్రమాలు పెట్టాలి. మహిళా సాధికారతను పెంచాలి, స్త్రీ విద్యను పెంచాలి. స్త్రీ విద్యావంతులైతే సమాజం డెవలప్మెంట్ కావడానికి ఆస్కారం ఉంది. ఎడ్యుకేషన్ ఎంత డెవలప్ చేస్తే అంత మంచిది. అభ్యుదయ భావంగా వెళ్ళాలి. అతిశయోక్తి లేనటువంటి దేశాభ్యుదయాన్ని మనం కోరుకుంటా ఉన్నాం. సో జన స్థిరీకరణ, నియంత్రణ ప్రస్తుత దేశాల ముందున్నటువంటి సవాళ్ళు. జన జీవన జ్యోతి ముందుకు వెళ్లాల్సిన అవసరం అయితే ఉన్నది. కానీ దానికి సంబంధించి భూమాత భారం కూడా ఉండకూడదు. పర్యావరణాన్ని పరిరక్షించుకుంటూ జనాభా ఎంత పెరిగినా వ్యవసాయ రంగాన్ని చేసుకుంటూ ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉన్నది. డెవలప్మెంట్ పేరుతో భూములు తవ్వుతూ ఉన్నారు, సో గనులు తవ్వుతూ ఉన్నారు, భూగర్భ వనరులన్నింటినీ సర్వనాశనం చేసేస్తుంది మానవాళి. సో జనాభా నియంత్రణ మనకి కింగ్ కర్తవ్యం. సో నా జనాభా పెరుగుదల నష్టాల పెరుగుతున్నాయా, కష్టాలు పెరుగుతున్నాయా గమనించుకోవాలి. ఆర్థికంగా అయితే కొద్దిగా మంది ఎక్కువైతే మజ్జిగ పలసన అంటారు, నిరక్షరాస్యత, అవసరాలు తీరకపోవటం అన్నీ ఉంటాయి కాబట్టి సో ఏది ఏమైనా జనాభా ఎక్కువ ఉన్నప్పుడు మంది ఎక్కువైతే మజ్జిగ పలసనే. సో జనాభాకి సంబంధించి అన్ని రకరకాల పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఏ దేశమైనా ఆ దేశానికి, కొన్ని దేశాల్లో జనాభా సరిపడలేక ఎక్కువ మంది పిల్లల కంటే అంటున్నారు, కొన్ని దేశాల్లో అత్యధిక జనాభా ఉంది. సో వీటిని సమన్వయం చేసుకుని మనం ముందుకెళ్లాల్సిన అవసరం ఉన్నది. మీరు కూడా మేము మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.